బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నదులు, వాగులు ఉప్పొంగి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల రహదారులు జలమయమై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. పంట పొలాలు మునిగిపోయి రైతులు ఆందోళన చెందుతున్నారు.
అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న వర్షాలు ఉత్తరాంధ్రను ముంచెత్తుతున్నాయి. విశాఖలో ఎడతెరిపి లేని వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. గోపాలపట్నం, రామకృష్ణానగర్ మార్గంలో కొండచర్యలు విరిగి 5 ఇళ్లు ప్రమాదపు అంచున ఉన్నాయి. అక్కడి నిర్వాసితుల్ని అప్రమత్తం చేసి సురక్షితంగా పునరావాస కేంద్రానికి తరలించారు. వర్షాలకు ఆనందపురం హైస్కూల్ ప్రహరీ గోడ కూలి 2 బైక్లు, ఒక రిక్షా పాక్షికంగా దెబ్బతిన్నాయి. నర్సీపట్నం చోడవరం మార్గంలో విజయరామరాజుపేట వద్ద డైవర్షన్ వంతెన కొట్టుకుపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అల్లూరి జిల్లా డొంకరాయి జలాశయానికి ఎగువ నుంచి వరద ఉధృతంగా రావడంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జోలాపూటు జలాశయం నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. నీటిని దిగువన ఉన్న డుడుమా జలాశయానికి విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి వరద వస్తుండటంతో డుడుమా జలాశయం 4 గేట్లు ఎత్తి బలిమెలకు విడుదల చేశారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు సాగునీటి ప్రాజెక్టులు పూర్తిస్థాయి నీటి మట్టాన్ని చేరుకున్నాయి. వేగావతి, సువర్ణముఖి నదుల ద్వారా 13,000 క్యూసెక్కుల నీరు మడ్డువలస జలాశయానికి చేరుతోంది. దీంతో ముందు జాగ్రత్తగా అధికారులు 8 గేట్లెత్తి నాగావళి నదిలోకి నీటిని విడుదల చేస్తున్నారు. తాటిపూడి జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 297 అడుగులు కాగా ప్రస్తుతం 295.50 అడుగులకు చేరింది. దీంతో 350 క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలిపెట్టారు. రేగిడి మండలం సంకిలి బ్రిడ్జి వద్ద నాగావళి నది ఉధృతంగా ప్రవహిస్తుండగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో పలు ప్రాంతాల్లోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వేగావతి ఉధృతికి బొబ్బిలి మండలం కొత్తపెంట వద్ద ఛానల్కు గండిపడింది. వరద నీరు రోడ్డుపైకి చేరి రాకపోకలు నిలిచిపోయాయి. బొబ్బిలి వద్ద పారధి వంతెన కాజ్వే దెబ్బతిని వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. గుర్ల మండలం జమ్ముపేట వద్ద ఆర్ఓబీలో వరద నీటిలో ఆర్టీసీ బస్సు నిలిచిపోగా స్థానికులు, అధికారులు బయటకు తీశారు. విజయనగరంలోని మురుగు కాల్వలు ఉప్పొంగి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నాయుడు కాలనీ, వినాయకనగర్లోని నివాసాల్ని వరద నీరు ముంచెత్తింది. గజపతి నగరం మండలం మర్రివలస సమీపంలో చంపావతి నదికి వరద పోటు పెరగడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో 12 గిరిజన గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. శ్రీకాకుళం జిల్లా లావేరి మండలం బెజ్జపురం, బుడతవలస మధ్య ప్రవహిస్తున్న వాగునీటి ప్రవాహం పెరగడంతో ఓ మినీ వ్యాన్ కొట్టుకుపోయింది. స్థానికులు అందులోని డ్రైవర్ను కాపాడారు.